చాలా రోజులైంది లైవ్ అయితే పెట్టక నేను. సో ఇన్ని రోజుల దాకా ఇంటికి కూడా వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నా. సో మళ్ళీ షెడ్లో పని ఏంటంటే మళ్ళీ బూజులు దులుపుకోవాలి, మళ్ళీ వర్క్ ఉంది మళ్ళీ. సో నేను ఇలా కట్టుకున్నాను, ఇదైతే బూజులు దులుపుకోవడానికి అనమాట. మళ్ళీ షెడ్లో వర్కే ఉంది, మళ్ళీ చేసుకోవాలా. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మళ్ళీ బూజులు దులుపుకోవాలా, మళ్ళీ షెడ్ అంతా రెడీ చేయాలి శుభ్రంగా. అందరికీ గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? సో లైవ్లో ఉంటే కనుక ఫ్రెండ్స్ మెసేజ్ చేయండి, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక. మళ్ళీ పై పెరిగింది. మళ్ళీ ఏంటంటే మళ్ళీ స్టార్టింగ్ అనమాట. మళ్ళీ చిన్న పిల్లల నుంచి మళ్ళీ ఫస్ట్ కాడి నుంచి మొదలైద్ది ఇంకా పనంతా. ఇలా కంపల్సరీగా అయితే బూజు అయితే దులుపుకోవాలా కంపల్సరీగా. బూజులు దులపకపోతే మళ్ళీ. లైవ్లో ఉన్నారా ఫ్రెండ్స్? ఉంటే కనుక మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరూ? Thank you so much first like. So మళ్ళీ ఫామ్ అయితే మళ్ళీ రెడీ చేస్తున్నా, మళ్ళీ కంప్లీట్గా మళ్ళీ రెడీ చేయాలి. మళ్ళీ ఇప్పుడు బ్యాచ్ అయితే నాకు 10 డేస్ అయింది కదా, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుని మళ్ళీ వచ్చేసా. సో మళ్ళీ అన్నీ శుభ్రం దించుకొని మళ్ళీ అన్నీ కడుక్కోవాలి. Hi hi, good morning.
Hi bro, hi hi, good morning. Hi friends అందరికీ. మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ షెడ్ అయితే మళ్ళీ దీంట్లోకి వచ్చేసా వర్క్ చేయడానికి. మళ్ళీ నేను మళ్ళీ అన్నీ శుభ్రంగా కడుక్కొని అన్నీ దించుకొని మళ్ళీ చిన్న పిల్లల్ని ఎప్పటి నుంచి మళ్ళీ స్టార్టింగ్ చేయాలి. ఇంకా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మీకు నచ్చితే కనుక ఫ్రెండ్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే like, comment and share friends. పైపులన్నీ ఇరిగిపోయినాయి అనుకుంటా, మొత్తం ఇవన్నీ ఊడిపోయినాయి. మళ్ళీ ఇవన్నీ శుభ్రం చేసుకోవాలి. ఏంటంటే బూజు ఇప్పుడు మళ్ళీ మనం ఏంటంటే మళ్ళీ స్టార్టింగ్ అనమాట. ఇప్పుడు బూజులు ఉంటాయి కదా, సో నేను చీపురు అయితే ఇలా అయితే కట్టుకున్నా కదా, సో ఇలా కట్టుకున్నా ఈ బూజులు ఉంటాయి కదా, పైన బూజులు మొత్తం దులపాలి ఇవాళ అంతా వర్క్. సో మనకైతే ఆ రోజు మీకు చూపించా కదా షార్ట్ వీడియోలో పెట్టా ఉరిపొట్టు ఎత్తేటప్పుడు అలా మొత్తం ఎత్తేసారు. ఇప్పుడు ఏంటంటే ఉంది కదా ఇదంతా నేల. మళ్ళీ దీని చీపురుతో ఇదంతా దగ్గర కూర్చి ఇక నేను మళ్ళీ శుభ్రంగా ఎత్తి పారబోయాల. మళ్ళీ అన్నీ మొత్తం కడుక్కోవాలి. వీటిని తీసేసి మళ్ళీ యాసిడ్ పెట్టి కడుక్కొని మళ్ళీ శుభ్రంగా తలిగించుకోవాలి. అసలు మామూలు అట్లా బూజులు అయితే పైన చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో బూజులు చూడండి ఎలా పెట్టింది. ఫ్యాన్ లెక్కోకుండా మొత్తం పట్టినాయి బూజులు. ఇప్పుడు ఈ కంప్లీట్గా ఈ బూజులన్నీ లేకుండా శుభ్రంగా తుడవాలి, చీపురుతోటి శుభ్రంగా క్లీన్ చేయాలి. సో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? మీకు నచ్చితే కనుక ఫ్రెండ్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ పైపులన్నీ ఇరిగిపోయినాయి ఇవన్నీ ఇక్కడ నుంచి అయితే ఉంది కదా. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? హాయ్ బ్రో, ఉన్నావా bro? Kumar Vinay Kumar, thank you so much bro. లైవ్లో ఉంటే కనుక ఫ్రెండ్స్ మెసేజ్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు నచ్చితే కనుక, మీ ఇష్టమైతే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. 10 రోజులు ఇంటికి పోయి వచ్చినందుకు ఎట్లా పట్టినాయి అంటే బూజులు అట్లా పట్టినాయి. మళ్ళీ ఇదంతా శుభ్రంగా ఊడిచి సో ఉన్నారా ఫ్రెండ్స్? ఉంటే కనుక మెసేజ్ చేయండి. ఇది బ్రాంచ్ అయితే వచ్చేసి స్నేహ నుంచి అనమాట, మనకు కోడిపిల్లలు వచ్చేది. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇలాంటి ఫామ్లో చేయాలి తీసుకోవాలనుకుంటే ఆ నెంబర్ ఇస్తా, ఇన్స్టాలో మెసేజ్ చేయండి, వీళ్ళు కాంటాక్ట్ అవ్వండి, కంపెనీకి కాంటాక్ట్ అవ్వచ్చు. దీనివల్ల మనకి లాభమే కానీ నష్టం అయితే ఉండదు కంపెనీ నుంచి. ఈ కోళ్ళ ఫామ్ అనేది కూడా ఒక మనీకి సంపాదించింది, మనకి యూజ్ఫుల్ అవుతుంటుంది. మనకి నష్టం అయితే ఉండదు కానీ లాభమే ఉంటుంది. ఇలాంటి ఫాము ఒకటి ఉంటే చాలు చేసుకోవడానికి సొంతంగా ఓన్కి. సో ఉన్నారా ఫ్రెండ్స్? ఉంటే కనుక మెసేజ్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరికీ thank you so much friends, నా లైవ్ చూస్తున్న మీ అందరికీ. మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా. ఇవాళ మొత్తం ఈ బూజులే దులపడమే సరిపోద్ది ఇవాళంతా. సో ఉన్నారా ఫ్రెండ్స్? ఉంటే కనుక మెసేజ్ చేయండి, హైడ్లో అయితే ఉండొద్దు.
ఎన్ని కానాలని ఈ మొత్తం ఇవాళంతా ఇదే పట్టింది ఈరోజు అంతా. అసలు మామూలుగా గాల మొత్తం బూజు పట్టేసింది. 4 రోజులకి, వారానికల్లా బూజు పట్టేసింది లోనంతా. సో ఉన్నారా ఫ్రెండ్స్? ఉంటే కనుక మెసేజ్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు నచ్చితే కనుక ఫ్రెండ్స్, మీ ఇష్టమైతే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో అందరికీ thank you so much నా లైవ్ చూస్తున్న మీ అందరికీ. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసే వర్క్ అయితే అనమాట. సో ఈ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రేపు మార్నింగ్ కలుద్దాం ఫ్రెండ్స్. ఇంకా సాయంత్రం వీలైతే సాయంత్రం కూడా పెడతాను నేను లైవ్కి. సో వచ్చి మీ అందరు నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇవాళంతా ఇంకా ఈ బూజులు మొత్తం దులుపుకోవాలి, ఇలాంటి తీగలు మొత్తం కోసేసుకోవాలి, మొత్తం మళ్ళీ షెడ్ మళ్ళీ మంచిగా రెడీ చేయాలన్నమాట. కొత్త దాని లెక్క తయారు చేయాలి. మళ్ళీ కోడి పిల్లలు దిగితే చిన్న పిల్లలు కానించి. హాయ్ అక్క, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you so much అక్క లైవ్కి వచ్చినందుకు. ఇంకా తాగలేదు అక్క, నువ్వు టీ తాగావక్క? ఏం చేస్తున్నావు? ఇలా కంపల్సరీగా అయితే బూజులు దులుపుకోవాలి. ఉన్నారా ఫ్రెండ్స్? ఉంటే కనుక మెసేజ్ చేయండి.
ఇవాళ మొత్తం బూజులు దులుపుకోవటం సరిపోద్ది ఇవాళంతా. హాయ్ అండి, హాయ్ హాయ్ పొట్టిపిల్ల గారు, హాయ్ హాయ్ అండి, hi hi. Thank you so much అండి నా లైవ్కి వచ్చిన మీ అందరికీ. గుడ్ మార్నింగ్ అండి. Thank you so much like ఇచ్చినందుకు. ఎలా ఉన్నారు, బాగున్నారా? Okay, thank you so much అండి నా లైవ్కి వచ్చిన మీ అందరికీ. సో ఇలా శుభ్రంగా అయితే బూజులు అయితే శుభ్రంగా దులుపుకొని మళ్ళీ దీన్ని శుభ్రంగా మంచిగా రెడీ చేయాలి. మళ్ళీ మళ్ళీ ఒక వారంలో మనకి కోడి పిల్ల అనేది దిగుతాయి అన్నమాట. 10 డేస్ అయింది, 10 డేస్లోనే మొత్తం బూజులు మొత్తం పట్టేసినాయి. హాయ్ అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీ అందరూ? మెసేజ్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Thank you so much నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ. మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. H Hyderabad, okay nice. Thank you so much అండి. మీకు ఉందా ఛానల్? పేరు పొట్టి పిల్ల. ఉంటే కనుక మీకు ఛానల్ ఉంటే చెప్పండి, నేను కూడా సబ్స్క్రైబ్ చేస్తాను. నా షార్ట్ వీడియోలో ఏదైనా వీడియోకి ఒక కామెంట్ చేయండి. Thank you so much అండి. మొత్తం బూజు పట్టేసింది మొత్తం. అమ్మా. ఇలా శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ పక్క ఉంది, ఈ పక్క బార్ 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 వెళ్ళాలి, మళ్ళీ అవతల పక్క.
ఛానల్ ఉంది. ఓకే, అయితే మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తాను. నాది ఏదైనా షార్ట్ వీడియోలోకి వెళ్ళి కామెంట్ చేయండి, మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తానండి. కామెంట్ డన్ షార్ట్ వీడియోకి. Okay okay. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ పేరేంటి? అదే పేరా? ఛానల్లో పెట్టుకున్న పేరేనా? Thank you so much అండి మీ అందరికీ నా లైవ్ చూస్తున్న పేరు పేరున. సో ఇది కోల్ ఫామ్ అనమాట, దీంట్లో వర్క్ అనమాట చేసేది నేను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా ఐడి చెప్తా, నాది ఇన్స్టాగ్రామ్ ఐడి yesukannaya. ఒకవేళ దీంట్లో వర్క్ చేసుకోవటానికైనా లేకపోతే ఇలాంటి ఫామ్స్ వేసుకోవాలన్నా బ్రాంచ్ నుంచి అయితే కనెక్ట్ అయితే అవ్వండి. దీనివల్ల మనకి లాసే కానీ చిచి లాభమే కానీ లాస్ ఉండదు. <laughs> Sorry sorry. ఇది బ్రాంచ్ అయితే వచ్చేసి స్నేహ అనమాట. Hi bro, hi hi. మళ్ళీ మనకి ఒక వారంలో అయితే కోడిపిల్ల అయితే దిగుతాయి అనమాట. ఈసారి పెద్ద బాయిలర్ దిగిద్ది అనమాట, చిన్నదైతే అయిపోయింది కదా నెక్స్ట్ బ్యాచ్ అప్పుడు. సో మనకైతే ఇప్పుడు పెద్ద బాయిలర్ అయితే దిగిద్ది. మళ్ళీ 45 డేస్, మళ్ళీ 45 రోజులు లైవ్ మళ్ళీ కంటిన్యూగా. సో లైవ్లో ఉంటే కనుక ఫ్రెండ్స్ మెసేజ్ చేయండి, మీకు నచ్చితే కనుక మీ ఇష్టమైతే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ thank you so much మా లైవ్ చూస్తున్న మీ అందరికీ. ఒక చేతితో బూజు కొడుతూ ఇంకో చేతితో లైవ్ చేస్తున్నా. అలానే ఇక్కడ పిన్ చేసిన ఐడిని కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సో ఉన్నారా ఫ్రెండ్స్? ఉంటే కనుక మెసేజ్ చేయండి. Welcome to Yesukannaya channel. So అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మొత్తం బూజులన్నీ దులుపుకోవటమే ఇంకా. నా లైవ్ చూస్తున్న మీ అందరికీ thank you so much పేరు పేరున. ఉన్నారా ఫ్రెండ్స్? ఉంటే కనుక మెసేజ్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇది ఫ్రెండ్స్ ఇంకా. సో ఒక్క చేత్తో అయితే యూస్ఫుల్ కావట్లేదు, చూపించాను మీ అందరికీ ఇలా చేయాలని వర్క్. మొత్తం ఆ దరి నుంచి ఇలా మొత్తం పైన వచ్చేసి శుభ్రంగా బూజులు మొత్తం దులుపుకోవాలి. ఈరోజు అంతా ఇదే సరిపోద్ది. బూజులు మొత్తం దులుపుకున్న తర్వాత ఇక రోజు రెండు పొద్దున సాయంత్రం అయితే లైవ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ పక్కా అయిపోద్ది ఈరోజు అంతా.
అందరికీ హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ పైపులన్నీ విరిగిపోయినాయి అనుకుంటా. మళ్ళీ వీటికి గమ్ములేసి మళ్ళీ అతికించాలి. ఏదైనా శుభ్రం చేస్తేనే మంచిగా ఉంటుంది. శుభ్రం చేయకోకుండా ఉంటే ఇలానే ఉంటుంది. 10 డేస్ అయింది దీంట్లోంచి నేను ఇంటికి వెళ్ళి వచ్చేసా. చూడండి ఎలా అయిపోయిందో, అంతా చికచికాగా అయిపోయింది మొత్తం. లోనంతా చికచికాగా అయిపోయింది. సో ఈరోజు అయితే ఇది ఫ్రెండ్స్. ఇంకా వర్క్ అయితే ఏంటంటే ఇక పైన బూజులు అనేది దులుపుకోవాలి ఈరోజు అంతా. మళ్ళీ ఇవన్నీ దులుపుకున్న తర్వాత నేను సాయంత్రం కూడా లైవ్ పెడతాను. 2 పూటలు ఉంటుందన్నమాట లైవ్ నాది. మీకు నచ్చితే కనుక ఫ్రెండ్స్ నన్ను సపోర్ట్ చేయండి, అలానే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో వర్క్ అయితే ఈరోజైతే ఇదన్నమాట కంప్లీట్గా. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్. ఇంకా thank you so much నా లైవ్కి ఇచ్చేసిన మీ అందరికీ పేరు పేరున. మీకు నచ్చితే కనుక, మీ ఇష్టమైతే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్. ఇంకా గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ బాయ్. ఇంకా.